గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నాణ్యత లేని కట్టడాలు వాళ్ళ అధికార దుర్వినియోగము వాళ్ళు అక్రమంగా సంపాదన చేసుకోవడానికి కట్టడాలు కడుతున్నా చెప్పి మీ అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఆనాడు ఆరోపణలు చేసినాం వేములవాడ పట్టణంలో ఏదైతే నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ కూడా నాణ్యత లేని కట్టడాలతో కడుతున్నారు అది అసంపూర్తిగా ఉండేది వెంటనే నిర్మాణం చేయాలంటే ఆ నిర్మాణాలను నాణ్యత లేని కట్టడాలు నిర్మించి వదిలేసారు ఈరోజు ఇందిరామ రాజ్యం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ని అందుబాటులోకి తీసుకొని రావాలని తిరిగి ప్రభుత్వం ద్వారా అట్టి దానికి టెండర్లు వేసి పనుల నిర్మాణం వేగవంతం చేసి ఆ డబుల్ బెడ్రూమ్లను ఈ ఇంది రాజ్యంలో లబ్ధిలకు అందజేయాలని చెప్పిన లక్ష్యంలో జిల్లా కలెక్టర్ గరీమా అగ్రవాల్తో పాటు అధికారులు ఆర్డినెంట్ అధికారులు మున్సిపల్ అధికారులు అందరూ కూడా పరిశీలించడానికి వెళ్ళినాం ఆనాడు మేము ఏదైతే నాణ్యత లేని కట్టడాలు కడుతున్నాం చెప్పే ఆరోపణ చేసిన దాని నిదర్శనం ఈరోజు మేము పోయి నిలబడి చూస్తున్నా కానీ కుంగింది కూలిపోయింది మీరు చూసారు అక్కడ కాళేశ్వరము అట్లనే కుంగిపోయింది అన్నారము సుందిల దగ్గర బొంగల్ వాటి సేప చేసింది ఓ ఇది కేసీఆర్ కేటీఆర్ ఆనాటి బీఆర్ఎస్ పరిపాలన జరిగినటువంటి నిర్మాణాలు ఇంకా భవిష్యత్తులో ఏమి ఏం జరుగుతుందో వాళ్ళ అక్రమార్జన కోసం నిర్మాణం చేసినటువంటి కట్టడాలు చెప్పని చూస్తే మేము అంటే ఆనాడు ఎక్కడైతే ఇప్పుడు బహుశా మీరు విజువల్స్ పాతి చూస్తే నేను ప్రతిపక్ష నాయకుడిగా రేవంత్ రెడ్డి గారు బహుశా విజువల్ మీరు చూస్తే ఆనాడు విజువల్ కూడా దొరకవచ్చు ఎక్కడైతే మేము నిలబడ్డ దగ్గర కుంగిపోయిందో అక్కడ కూడా మేము గతంలో ఇది నాణ్యతని కట్టడం చెప్పిన సందర్భం మీరు నాణ్యత లేని కట్టడానికి నిదర్శనం ఆనాటి నాయకులు కేవలం అక్రమార్జనకే తెరలేపంద్రు ఆనాటి కట్టడం వల్ల చెప్పడానికి నిదర్శనం అయినా ఎవరికి ఏం జరగలేదు మేము మళ్ళీ చక్కటి కట్టడాలు నిర్మాణం చేసి లబ్ధాలకు అందజేసే కార్యక్రమం చేస్తాం ప్రజలందరూ కూడా గమనించాలి ఆ పది సంవత్సరాలు దోచుకొని దాచుకున్నారని చెప్పడానికి నిదర్శనంగా ఈరోజు ఇలాంటి కట్టడాలు కనిపిస్తూ ఉన్నాయి ఈరోజు మేమనడం కాదు స్వయంగా సొంత చెల్లి కవిత నన్నది హరీష్ రావు ఇంట్లో సంతోషరావు ఇంట్లోనో బంగారమయం అయితే తెలంగాణతో బంగారమయం కాదు అవినీతి రెక్కంలో జరిగింది నిన్న వరంగల్ వచ్చినప్పుడు ఒక ఆరోపణ చేసేది మెదక్ వచ్చినప్పుడు ఒక ఆరోపణ చేస్తుంది అంటే సొంత ఇంటి నుంచి కూడా నిరసన వస్తువుల సందర్భంలో ఈరోజు స్వయంగా కూడా వాళ్ళ ఆయాంలో నిర్మాణ జరిగిన ఇల్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కుంగిపోయింది కూలిపోయింది స్వయంగా చూసారు ఇది వార వారి ఆయాములు అవినీతి అక్రమాలకు నాణ్యత లేని కట్టెల నిర్మాణానికి పరాకాష్టగా మనం స్వయంగా చూడవచ్చు అని చెప్పి అందులో తెలియస్తా